హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. మనమందరం కలిసి న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకుందామా? ఇంకా లేట్ ఎందుకు, సెలబ్రేట్ చేసుకుందాం రండి. Ready, one two three.
Happy New Year!
పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ అండి. అసలు ఏ మాత్రం తగ్గేదేలే అన్నట్టు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. వాళ్ళు ఫుల్ జోష్లో ఏమన్నా ఎగురుతున్నారా, పాటలు, డ్యాన్సులు, అసలు వాళ్ళు సూపర్ ఎంజాయ్ చేశారండి అసలు. ఇప్పుడు కేక్ కటింగ్. ఇక్కడ మా వారు మీ అందరికీ happy new year అని చెప్తున్నాడు. ఆ చిన్నోడు చూడండి, కేక్ అంతా ఎత్తి అందరి ఫేస్లకి పూస్తూ ఉన్నాడు. ఎక్కువ ఎక్కువ పుయ్యొద్దు అని చెప్తున్నా కూడా వినిపించుకోకుండా పూస్తూ ఉన్నాడు. అందుకని మే నేను మా పెద్ద బాబు ఏం చేసినామంటే వీడికి పుయ్యాలని చెప్పననేసి వాడికి కూడా బాగా పూసామండి. ఇలా కేక్ కటింగ్ అయిపోయాక పిల్లలుండి, మమ్మీ మాకు నిద్ర రావట్లేదు, నువ్వు ఎలాగో ముగ్గు వేయాలనుకుంటున్నావు కదా, పా కిందకి వెళ్ళిపోదాము ముగ్గు వేసుకుందాము అని చెప్పనని అడిగారు. సరే నాకు నిద్ర రావట్లేదు, ఎందుకు టైం వేస్ట్ అని అనేసి ఇంకా ఆ టైంలోనే కిందకి వచ్చేసి ముగ్గు అయితే స్టార్ట్ చేశానండి. నేను ముగ్గేస్తుంటే మా వాళ్ళు దోమలు కుడుతున్నాయి, చలి పుడుతుంది అని అనేసి చలిమంటలాగా వేసుకున్నారండి. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఎలా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ ముగ్గు అయితే ఫినిష్ అయిపోయిందండి. తర్వాత ఆఫ్టర్నూన్కి స్పెషల్గా రైస్, వైట్ రైసు, అలాగే మటన్ కర్రీ, మటన్ బిర్యానీ. మాకు నెల్లూరులో బిర్యానీ చేసుకున్నాము అని అంటే దాంట్లోకి పెరుగు చట్నీ అలాగే గోంగూర రెండు ఉండాలండి కాంబినేషను. మీకు మా వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక గంట కూడా కొట్టండి ఫ్రెండ్స్. మేమైతే ఈ న్యూ ఇయర్ని మీ అందరితో కలిసి ఇలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ మా బాబు మీకు పెట్టి తను తింటున్నాడు. తిన్నాక సూపర్గా ఉందని చెప్పనని మంచి కాంప్లిమెంట్ ఇచ్చాడు. ఓకే ఫ్రెండ్స్, మరోసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.